హాయ్ అండి, ఈరోజు గుంట పునుగులు చేస్తున్నా. గుంట పునుగులు దోసల పిండిలోకి ఉప్పేసా, జీలకర్ర, క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసి కలుపుకొని గుంట పునుగులు చేసుకుందాం మనం. గుంట పునుగులు గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకున్న పిండి ఒక నిమిషం అలా మూత పెట్టుకొని ఒక్క నిమిషం చాలు, మూత తీద్దాం. అన్నీ ఇలా తిప్పుకుందాం. తిప్పినా కొంచెం ఆయిల్ వేస్తున్నాం. ఎందుకంటే మనం ఫస్ట్ ఆయిల్ వేస్తాం కదా, మళ్ళీ తిప్పినా కొంచెం వేస్తే రెండు పక్కల ఆయిల్ పట్టుద్ది.
సార్, మీరు ఆదరించుకుని ఉపయోగం గతం ఎంతో కాలంగా అసలు ప్రచారం.
మే 11వ తారీఖున రాష్ట్ర
మొత్తం ఇలా చేసేసుకున్నాం, తీసుకుందాం.
కార్యక్రమం ప్రారంభించింది. ప్రజల ఆశీస్సులు, దేవుడు, దైవ నిర్ణయం తెలియదు. కరెక్ట్గా 2024 మే 11వ తారీఖునే ఎన్నికల ప్రచారానికి తెరపడబోతుంది. అంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు రమ్మని మేము 2019లో మా పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో పట్టుకుని వస్తాం.
గుంట పునుగులు అయితే రెడీ అయినాయి. దీంట్లోకి
ఆ మేనిఫెస్టోలో అంశాలు మీరు అమలు ఏం చేశారో చెప్పండి, ఏం చేశామో చెప్పండి.
పచ్చిమిరపకాయలు, టమాటాల చట్నీ,
మేము 2014 నుంచి 19 వరకు కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాము. ఆ రోజు హామీలన్నీ కూడా నెరవేర్చాం కాబట్టి మమ్మల్ని నమ్మి 2014లో తెలుగుదేశం కూటమికి సంబంధించిన మేనిఫెస్టోని ఈ రోజు తీసుకొచ్చి దాన్ని వివరించి దాని అంశాలు మేము అమలు చేసామని చెప్పి ఓటు అడిగే మాత్రం ఉందా?
ఇంట్లోనే తయారు చేసిన సాంబార్ కారం, దీంట్లోనే చక్కటి నెయ్యి, కమ్మటి నెయ్యి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరైతే గుంట పునుగులు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.
ఓటు వేస్తే అన్నారు.